నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ మండల కేంద్రంలో ప్రజా సమస్యలపైన పైన పర్యటించారు ఈ సందర్భంగా మండల కేంద్రంలోని పక్కల గుట్టలో నివసిస్తున్న ప్రజలు త్రాగునీటి సమస్య గత కొంతకాలంగా ఉంది దీనిపై అధికారులు పట్టించుకోలేదని ఆయన దృష్టికి తీసుకెళ్లారు మన సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే మండల అధికారులను పిలిపించి త్రాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు తాను నియోజకవర్గ ఎమ్మెల్యేనైనా ఎల్లప్పుడూ ప్రజల మనిషిని ప్రజల సమస్యలు ఏవైనా ఉంటే నిర్భయంగా నాకు ఫోన్ చేసి సమస్యలు తెలిపిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తానని తెలిపారు నియోజకవర్గాల్లో ఏ సమస్యలున్నా తమ దృష్టికి తేవాలని ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు ఈ సందర్భంగా మహిళలు ఎమ్మెల్యేకి హారోతుల పట్టి పూలమాలతో సత్కరించారు ఈ కార్యక్రమంలో పూతల పట్టు మండలం తెలుగుదేశం నాయకులు మరియు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు తో మా ఏం చెప్తారా వాళ్ళే అడిగితే అతను మీకు రెస్పాండ్ అవుతున్నాడా సంగతి

నీళ్ళు గురించి ఈరోజు మీకు నీళ్లు రావడం లేదు పదహైదు రోజులు కానీ చెప్తేనే మేము అన్ని కార్యక్రమంలో క్యాన్సిల్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అంతా మరి దాని మాటరీ ఉంటే సార్ మేమే సార్ మీకు ఇక్కడ ప్రాబ్లమ్ ఉందో వచ్చిందండి వచ్చింది మరి మంచి చెప్పారు సార్ మళ్ళీ సాల్వ్ చేసి మళ్ళీ ప్రాబ్లమ్స్ ఇది దగ్గర దగ్గర ఒక సంవత్సరాల తర్వాత రెగ్యులర్ సాల్ అయింది పంచాయతీ మేనేజ్మెంట్ ఇది ఇదైతే మేము ఇప్పుడు వాటర్ సఫిషి ఉన్నప్పుడు మరి ఎందుకు పదహైదు రోజులు శ్రీనివాస్ ఫస్ట్ ప్రాబ్లం మీతోనే స్టార్ట్ చేస్తున్నాం ఇది ఇట్ విల్ నాట్

వాళ్ళ ఆరోగ్యం ఏమో వాటర్ కంటామినేట్ అయితే ఎట్లాంటి అనారోగ్యాలు వస్తాయి మనం ఎన్ని జాగ్రత్త వర్షాకాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటా వాటర్ కంటామునేట్ కాకూడదు వాటర్ కంటామినేట్ అయితే జబ్బులు జబ్బులు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ జబ్బులు వాటర్ వల్లే వస్తాయి యువర్ ఆల్ అవేర్ బికాస్ యువర్ ఆల్ వెల్ ఎడ్యుకేటర్స్ పదహైదు రోజులకు ఒకసారి పురుగులు పడి నీళ్ళు దానికి వాళ్ళ ఆరోగ్యమైన వాళ్ళ రోజు కూలీ చేసుకునే జనం నెగ్లెక్టింగ్ చేయించు కాదు ఆ సెక్రటరీని మీరు చేసి వేరే సెక్రటరీ ఫిఫ్టీన్ డేస్ సిక్స్టీన్ డేస్ అనేది పనిషిబుల్ అవునా కదా మీరు చెప్పండి మీరు ఒక అధికారిగా పదహైదు మీరు అర్థం మనం మనం కూడా మన ఇంట్లో కూడా ఈవెన్ క్యాన్ వాటర్ తెచ్చుకున్నా త్రీ డేస్ కన్నా ఎక్కువ ప్రిజర్వ్ చేయకూడదు అవునా మీరు వాటర్ బాటిల్ మీద కూడా ఛార్జ్ తీసుకున్న తర్వాత అంటే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మేము ఏదైతే గ్రామాల్లో హామీ ఇచ్చామో అవన్నీ పరిష్కరించుకుంటూ వెళ్దామనే ఆలోచనతో ఉన్నాం అయితే ఈరోజు పూతలపట్టు మండలం పూతలపట్టు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి పంచాయతీలో పక్కల మెట్ట అన్నటువంటి గ్రామంలో ఆకాల గుట్ట అన్నటువంటి హ్యాబిటేషన్ లో దాదాపుగా అరవై కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు అందరూ కూడా నాలీ చేసుకునే జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలు గత కొన్నేళ్లుగా పదహైదు ఇరవై రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తున్నారు తాగే నీళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది ఆ విషయం స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షుడు ఈ విధంగా జరుగుతోంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది ఆ గ్రామస్తులతో కూడా నాతో ఫోన్లో మాట్లాడించడం జరిగింది చాలా బాధేసింది దురదృష్టకరం గతం ఏం జరిగినా మనకు అనవసరం ఇమీడియట్గా గౌరవం ఎంపీడీఓ గారిని ఇక్కడగా ఉన్నటువంటి పంచాయతీ అధికారులని ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ అధికారులందరూ కూడా పిలిపించడం జరిగింది అయితే దురదృష్టం ఏంటంటే ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నివేదిక ప్రకారం ఇక్కడ అవసరమైనటువంటి సఫిషియంట్ వాటర్ ఉంది మండల అధికారుల ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఇక ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అవసరమైనటువంటి సౌకర్యాలు వసతులు ఉన్నాయి కానీ స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఒక గ్రామస్థాయి అధికారి నిర్లక్ష్యం బాధ్యత రాహిత్యం వాళ్ళ అనారోగ్యం పాలు చేస్తోంది పదహైదు రోజులకు ఒకసారి వదిలిపెట్టి నీళ్లు ఆ టబ్బులో చూస్తే పురుగులు ఉన్నాయి బాధేసింది సో అవన్నీ కూడా మీడియాకు చూపించేది వద్దని ఆపేస్తున్నాను వాటన్నిటిని కూడా సాయంత్రం లోపల రిజాల్వ్ చేయమన్నాం గౌరవం ఎంపీడీఓ గారు దాని పట్ల బాధ్యత తీసుకున్నారు ఈ రోజు నుంచి ఆర్డబ్ల్యూఎస్ వారి ద్వారా ప్రతిరోజు ఆ మోటార్ బిగించి నీళ్లు చేసేంత చేసేంతవరకు ఇక్కడ ఉన్నటువంటి బోరు అవన్నీ కూడా మరమ్మతులు ఏమన్నట్టు చేసి రెగ్యులర్ వాటర్ పంపింగ్ ప్రాసెస్ జరిగేంత వరకు అవసరమైతే ట్యాంకర్ల ద్వారానైనా వారికి సప్లై చేస్తా ఉన్నారు నీరు మనిషికి ప్రాణం ప్రాణాధారమైన నీరు మనిషికి ప్రాణం ప్రాణాధారమైన నీరు అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ప్రతి ఇంటికి కూడా ఉచిత కుళాయి కనెక్షన్ ఇచ్చి రక్షిత మంచినీరు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నాం అలాంటిది మంచినీరు కాకపోగా దుర్గంధంతో ఉన్నటువంటి నీళ్లను వాళ్ళకు తాగాల్సినటువంటి దుర్భిక్షం రావడం అనేది ఇది ఏ రకంగానూ మంచిది కాదు కాబట్టి నేను ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రజల సమస్యని విన్న వెంటనే రావాలనిపించింది వచ్చాం ఈ గ్రామంలో పరిష్కరించాం గౌరవ ఎంపీడీఓ గారు దాన్ని ఆమోదించారు వెంటనే ఈ రోజు నుంచి ఈ గంట నుంచి కూడా వాళ్ళకి నీళ్ళ సమస్య ఉండబోదని చెప్పారు వాళ్ళ సమస్య పరిష్కారం అవ్వడం చాలా సంతోషం స్పందించినటువంటి ఎంపీడీఓ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఈ గ్రామంలో ఇక మీదట నీటి సమస్య ఉండబోదని ధీమా నాకు ఎంపీడీఓ గారి నుంచి ఆర్డబ్ల్యూస్ అధికారుల నుంచి వ్యక్తం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎక్కడ ఏ వరకు ఏ కష్టం వచ్చినా ఏ అవసరం వచ్చినా మీ సేవకుడు మురళీమోహన్ ఉన్నాడని మాత్రం మర్చిపోద్దండి నేను పదవి పరంగానే ఎమ్మెల్యే నేను మీ సేవకుని మీకు సేవ చేయాలన్నటువంటి ఆకాంక్షతో ప్రజలకు మంచి చేయాలన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో నేను రాజకీయాల్లోకి వచ్చా దయచేసి రాజకీయాలకు అతీతంగా నేను పోతలబడ్డ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి ఎవరు ఏ కష్టంలో ఉన్నా నా వంతుగా అది రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వాటిని పరిష్కరించడానికి నేను ముందుంటాను దయచేసి మీ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ద్వారా ఆ నంబర్ తీసుకొని చేయండి అట్లాగే మీరు కూడా నేరుగా సంప్రదించే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా అధికారుల ద్వారా అన్ని సమస్యలను పరిష్కరించి జనం కష్టం లేకుండా ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యతని ఈ రోజు నుంచి నేను తీసుకుంటాను నమస్కారం